Okay, but tell me one thing. ఇప్పుడు పాదయాత్ర అన్నది యాక్చువల్గా ఆ కాన్సెప్ట్ ముందు స్టార్ట్ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. 1500 కిలోమీటర్లు నడిచి.
మీరు గాంధీ తాతని మర్చిపోయారు.
గాంధీ తాత ఎప్పుడో సార్, మనం పుట్టక ముందు. నేను అనేది మనం మన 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 టైం అండ్ ఏజ్ గురించి మాట్లాడుతున్నాను ప్రస్తుతం. సో వైఎస్ఆర్ గారు స్టార్ట్ చేసిన పాదయాత్ర అనే ఒక కాన్సెప్ట్, అది యాక్చువల్గా most of the leaders are now taking that as no as pretense and they are doing it. చాలా మంది చేస్తున్నారు, ఎంతో మంది చేశారు, and it really is giving results. Results అంటే ఇన్ వే లైక్ అంటే ప్రజల గురించి తెలుసుకోవటం, సమస్యలు అండర్స్టాండ్ చేసుకోవటం, దాని నుంచి మేనిఫెస్టోని ఎట్లా రూపొందించాలి, ఎలక్షన్స్కి ఎలా మనం సంసిద్ధం కావాలి అన్నది really it is helping, no doubt about it. But what is the difference you noticed? అంటే ఆనాడు 1500 కిలోమీటర్లు నడిచినందుకే వావ్ అన్నారు చాలామంది. ఈరోజు మీరు 3000 కిలోమీటర్లు, డబుల్, ఇంకా మోర్ దెన్ that నడిచారు. ప్రజల సమస్యలు తెలుసుకోవటం ఒక్కటే మీరు తెలుసుకున్నారా లేకపోతే as a politician also, as a leader also have you grown? మీ వ్యక్తిగతంగా మీరు ఏ రకంగా ఎన్హాన్స్ అయ్యారు?
అంటే స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఫామ్ అయినాయి. అంటే రాష్ట్రానికి ప్రజలకి ఏం చేయాలి, ఏ ప్రాంతానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఫామ్ అయినాయి. Up to East Godavari time ఉండేది. సో నేను నాయకులతో నడిచేటప్పుడు కూడా నాయకులతో నేను చర్చించాను.
ఓకే.
కేవలం ఫోటోలు దిగుతాం కాదు, వాళ్ళతో మాట్లాడేవాడిని. ఏం చేస్తే బాగుంటుంది, సమస్యలు ఏంటి, సో ఒక్క రైతుల సమస్యలు ఏంటి, తమలపాకు రైతుల సమస్యలు ఏంటి, మన ప్రాంతంలో ఎలాంటి పరిశ్రమలు ఉన్నాయి, ప్రజలకి ఏం కావాలి, అంత డిస్కషన్ జరిగేది. రాయలసీమలో అయితే ఆల్మోస్ట్ నేను 90% కాన్స్టిట్యున్సీస్లో పాదయాత్ర చేశాను. So I understood the terrain better. ప్రజల ఎక్స్పెక్టేషన్స్ ఏంటో నాకు అర్థమైంది.
ఓకే.
అది 50%. ఇంకో 50% మా కార్యకర్తల ఆస్పిరేషన్స్ ఏంటి, ద్వితీయ శ్రేణి నాయకుల ఆస్పిరేషన్స్ ఏంటి, వాళ్ళు ప్రభుత్వం గురించి ఏమనుకుంటున్నారు, పార్టీ గురించి ఏమనుకుంటున్నారు, పార్టీ బలహీనత గురించి ఏమనుకుంటున్నారు, పార్టీ ఏం చేస్తే బాగుంటుందని వాళ్ళు అనుకుంటున్నారో నేరుగా తెలుసుకున్నాక నాకు అవకాశం.
సో ఇంత ఓపెన్గా వాళ్ళు మీతో డిస్కస్ చేశారు అంటే they were so open about it.
నడిచేటప్పుడు no live, I mean mic లేదు, లైవ్ ఉండే. My team was very ruthless. Bus దిగిన దగ్గర నుంచి ఎక్కే వరకు అన్నీ లైవ్ పెట్టారు.
Okay.
So no short cuts.
Okay.
But mic ఉండేది కాదు. సో ఎవరిని వచ్చి అన్నా మీతో మాట్లాడాలంటే రా చేపట్టుకో అని చెప్పి నేను ఇంటరాక్ట్ అయ్యేవాడిని. ఏంటి మీకు ఇబ్బందులు ఏంటి, ఏమనుకుంటున్నారు, ఎలా ఉంది. నేను రాత్రి పాదయాత్ర అయిన తర్వాత నేను తిరిగి క్యాంప్కి వచ్చిన తర్వాత వెళ్ళి స్ట్రైట్ బస్ ఎక్కేవాడిని కాదు. వచ్చి కాలు చల్లటి ఐస్ వాటర్లో పెట్టుకున్నాను, బొబ్బులు రాకుండా కొంచెం జాగ్రత్తగా ఉండేదాన్ని. మా నాయకులందరూ మేము కూర్చుని దాదాపు గంట గంటన్నర మేము మాట్లాడుకునేవాళ్ళం.
Okay.
Random issues, no agenda, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తం చేశారు. దానివల్ల ఒక బాండ్ ఏర్పడింది.
Okay.
Issues నాకు అర్థమైంది, ఏం చేస్తే బాగుంటుందో ఒక వ్యూహం పెట్టుకున్నాను.
2014, 19, 24 ఈ మూడు సంవత్సరాలకి డిఫరెన్సెస్ ఏం గమనించారు మీరు తెలుగుదేశం పార్టీలో, కేడర్లో, నాయకుల్లో? ఎస్పెషల్లీ ఈ 10 ఏళ్లలో కూడా ఎంతోమంది అప్పటి నాయకులు ఇంకా పెద్దవాళ్ళు అయ్యారు, చాలా సీనియర్స్ అయ్యారు. మీలాంటి ఒక 40-year-old young లీడర్షిప్ని ఎంతవరకు వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు, అక్నాలెడ్జ్ చేస్తున్నారు అండ్ ప్రమోట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు? What is happening in TDP internally?
See, power play, power politics is there everywhere.
Yeah.
Every party, every organization, every company. యంగ్స్టర్స్గా మేము నమ్ముకున్న సిద్ధాంతాల కోసం మేము పోరాడాలి.
Yeah.
Seniors push back ఇస్తారు, బట్ అట్లని భయపడితే ఎట్లా?
Correct.
అట్లని కంప్లైంట్ చేస్తే ఎలా? నేను ప్రతిదానికి బాబు గారి దగ్గరికి వెళ్ళినా, I never complaint. ఎందుకు చేయాలి? నేను నా జర్నీ ఎత్తుక్కోవాలి, నేను కన్విన్స్ చేసుకోవాలి. ఐదర్ నేను సీనియర్ని కన్విన్స్ చేయాలి, లేదంటే వాళ్ళు నన్ను కన్విన్స్ చేయాలి. ఆ రూల్ నేను పెట్టుకున్నాను, ఆ మోడల్ ముందలు తీసుకెళ్తున్నాను.
Okay.
But constantly tussle ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా దాదాపు 4 దశాబ్దాలు అయింది స్థాపించి. మాకు కూడా ఒక లెగసీ ఉంది.
Yes.
కానీ ఆ లెగసీని డిస్కార్డ్ చేయాలని ఏనాడు నేను అన్ను. But at the same time ఫ్రెషర్స్ని encourage చేయాలని నేను అంట.
Okay.
So రెండు బ్యాలెన్స్ చేసుకుని ముందలు తీసుకెళ్లాల్సిన బాధ్యత నా లాంటి యువకుల పైన ఉంది. సో తిరుగుబాటు చేస్తాం, revolting is not the solution. We have to find mechanism where all of us together can work.
Yeah.
And ఆ మెకానిజం ఇప్పుడు ఏర్పాటు చేసుకో
Right, but this agree to disagree mechanism all the time it doesn't work. అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర వస్తున్న టైంలో ఈ kind of conflict is all sometimes not good, sometimes not good for the party.
అని అనుకుంటాం.
Yeah.
See, that's my point, right? Why should there be a healthy debate? ఒక అభ్యర్థి నాకన్నా మంచోడు మంగళగిరికి వస్తే let him do, let him fight, then let party decide.
Okay.
Then party will find its own way. ఇప్పుడు మీరు చూస్తే బాబు గారు is again restarting the entire IVRS, where he's going to test candidates, he's going to call every citizen and ask. ఇప్పుడు మంగళగిరిలో ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మీకు మీ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ కింద ఉన్న వాళ్ళు ఎవరు కావాలి?
Oh.
Number 1 Lokesh, number 2 Ellaiah, number 3 Pullaiah, number 4 others. Others అవుతే వాళ్ళ పేరు చెప్పండి.
Okay.
He's going to open it up to public.
Oh.
So innovative ways of finding new talent. ఇప్పుడు there are different ways of getting to know A candidate బాగుంటాడు, ఎవరు ఎక్కడ బాగా పనిచేస్తున్నారు. ఇది ఒక మెకానిజంగా వాడుతున్నాం. 2014లో చాలా అద్భుతంగా వాడాము అది. 2019 వచ్చేకల్లా మేము డిస్టర్బ్ అయ్యాము, టైం సరిపోలేదు. But come 2024 election we gonna implement it again.
Lokesh గారు, ఇప్పుడు ఈ ఫ్యామిలీ పాలిటిక్స్ అన్నది ఒక చాలా important crucial point that is raised everywhere. తెలంగాణలో కూడా అదే జరిగింది, డౌన్ చెన్నై తమిళనాడులో జరిగింది, ప్రతి చోట మీరు ఎక్కడ చూడండి ఫ్యామిలీ పాలిటిక్స్ గురించి అందరూ మాట్లాడుకుంటారు. How do you differentiate from the rest of them? Like whether it is a కేటీఆర్ or Rahul Gandhi or Akhilesh Yadav or Udhayanidhi Stalin, whatever, వీళ్ళందరి నుంచి మిమ్మల్ని మీరు Do you also see you one among them or you differentiate yourself from them?
No, fundamentally, why are we demonizing family politics? అటైతే ఫ్యామిలీ బిజినెస్ ఉండకూడదు, నేను ఫ్యామిలీ మెడికల్ ప్రాక్టీస్లో ఉండకూడదు, నేను ఫ్యామిలీలో డాక్టర్లు అవ్వకూడదు, ఐఏఎస్ బిడ్డల్లో ఐఏఎస్ అవ్వకూడదు, IPS children should never study to become IPS officers అని రూల్ ఉందా? లేదు.
Yeah.
We have a right to choose our own careers. మేము ఇప్పుడు లెగసీ అనేది తలుపు తెరుస్తుంది, కానీ ఆ రూమ్లో కూర్చునే అర్హత ఉందా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. It could be in business. బిజినెస్లో అయితే consumers will decide or employees will decide over a period of time. Doctors అయితే patients will decide. So పాలిటిక్స్లో public will decide. Number 2, మీరు చెప్పిన నాయకులందరూ everyone has their own style of politics. ఇప్పుడు హరీష్ రావు గారు style of politics is different from Ram style of politics.
Yeah.
రేవంత్ గారు style of politics is different from కేసీఆర్ గారు politics. So different leaders have their own style. So I have my own style, I have my own way of taking decisions, and I have my own opinion on where I see India 10 years from now, 20 years from now.
Yeah.
So అందుకే నేను earlier saying $5 trillion economy is such a small target. India's immense potential. We should start talking bigger.
Yeah. Yeah.
Each state should be a trillion dollar economy. Like అమెరికాలో అదే కదా, states are so strong.
Correct.
So ఇండియాలో కూడా states should become stronger. So అట్లా everyone has their own views and opinion.
Exactly. But ఇప్పుడు నేను ఎవరైతే పేర్లు ఇప్పుడు తీసుకొచ్చానో వీళ్ళందరూ కూడా irrespective of the family politics వాళ్ళు వాళ్ళ క్రెడిబిలిటీ, వాళ్ళ మెరిట్స్, వాళ్ళ అడ్వాంటేజెస్తోనే వాళ్ళు they proved that they are there where they are అన్నట్లు. సో అట్లా మీరు, but you took lot of time when compared to others. వాళ్ళందరూ తీసుకున్న దానికంటే మీరు కొంచెం టైం ఎక్కువ తీసుకున్నారు to get where you are today.
No, మీరు చెప్పిన పేర్లు except for Udhayanidhi, every one of them is 10 years older than me.
Why? No, I'm not talking about the age.
No, no, no,
I'm talking about once you plunge into politics.
no, no, it took them 10 years. Ram మంత్రి అయ్యేదానికి 10 సంవత్సరాలు పట్టిందండి.
10 సంవత్సరాలు 10 సంవత్సరాలు పట్టలేదండి.
10 సంవత్సరాలు పట్టింది. No, no, he did.
Government form అయిన 2 ఇయర్స్గా he became government.
No, no, అవును, but behind that he fought for 7 years.
2014లో కదా ఫామ్ అయింది first time. Yeah, exactly. No, that's what I'm saying.
So no, different people took their own trajectory.
Yeah.
So it's very unfair to compare. It's not equals. We're all fruits, I agree.
Yeah.
But one of them is an orange, one of them is an apple.
Right.
So we have our own ways, and different people take their own time in emerging.
But how do you look at